అఫగైర దీనిల్లాహి యబ్గూన్ వలహు అస్లమ మన్ ఫిస్ సమావాతి వల్ అర్ది తౌఅన్ వ కర్హా వ ఇలైహి యుర్జఊన్. ఏమిటి, అల్లాహ్ కాకుండా ఇంకేదన్నా మీరు ఆశిస్తున్నారా, ఎదురు చూస్తున్నారా? అల్లాహ్ యొక్క ధర్మం కాకుండా ఇంకేదన్నా మీరు ఎదురు చూస్తున్నారా? భూమి ఆకాశాల్లో ఉన్న సమస్తము కూడాను అల్లాహ్ ముందు మోకరిల్లుతున్నాయి. వాటికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇది ఇలాగే జరుగుతుంది. అలాగే అందరూ కూడా అల్లాహ్ వైపుకే మరలాల్సి ఉంటుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశారు. అయితే అల్లాహ్ యొక్క ధర్మం కాకుండా వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు, ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా ధర్మం ఉందేమో అని ఆశిస్తారో, ఎదురు చూస్తారో వారిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అస్సలు స్వీకరించాడు అని ఖురాన్ గ్రంథంలోనే తెలియచేశాడు. అంటే అల్లాహ్ యొక్క ధర్మం కాకుండా ఇంకేదన్నా అన్న ఆలోచన, ఆశ ఇది ముస్లిం యొక్క లక్షణం అయితే కానే కాదు. ముస్లిం అయితే అల్లాహ్ ఇంతవరకు ఖరారు చేశాడు, చాలు, ఇంకా ఇలాగే ఉండిపోవాలి. ఇది ఇస్లాం యొక్క సూత్రము. ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారు ఒకసారి ఒక ప్రాంతానికి బయలుదేరారు. అలా బయలుదేరుతూ ఉండగా మధ్యలో జనాలు కలిసి, ఉమర్, మీరు ఏ ప్రాంతానికైతే వెళ్ళాలనుకుంటున్నారో అక్కడ తావున్ ప్లేగు వ్యాధి వ్యాపించి ఉంది, కాబట్టి మీరు వెళ్ళకండి. మీరు అక్కడికి వెళ్ళినట్లయితే ఆ ప్లేగు వ్యాధి మీకు అంటుకునే అవకాశం ఉంది, మీరు కూడా మరణిస్తారేమో అని భయపెట్టేశారు. అయితే ఉమర్ రజియల్లాహు తఆలా గారితో పాటు ఉన్న కొంతమంది సహాబాలు ఏమన్నారు, మన తలరాతులో ఏదైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా రాసి పెట్టాడో అది అలాగే జరుగుతుంది, దానిని ఎవ్వరూ మార్చలేరు, కాబట్టి మనం ముందుకెళ్దామండి చాలా మంది సహాబాలు అంటారు. అయితే ఇంకొంతమంది సహాబాలు ఏమంటారు, లేదు మనం వెనక్కి వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ ప్లేగు వ్యాధి ఉందని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకు హెచ్చరించాడు, ఈ హెచ్చరిక ప్రకారం మనం జాగ్రత్త పడాలి, ఇది మన బాధ్యత కాబట్టి వెనక్కి వెళ్దామని అంటారు. అయితే ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారు ఖలీఫా, నిర్ణయం ఏదైనా కూడా ఆయన చేతిలోనే ఉంది. ఒక అమీర్ ఏదన్నా మాట చెప్పినప్పుడు, ఒక పెద్ద మనిషి ఏదన్నా మాట చెప్పినప్పుడు అతని వెనకాల ఉన్న వాళ్ళు వ్యతిరేకించడానికి లేదు, ఆయన అనుసరించాల్సి ఉంది. షిరిక్ బిదాత్ పనులు చేయండి అన్నాడా, అతన్ని వదిలేసి వెనక్కి వచ్చేసేయాలి. మనకు ఇష్టం లేని మాట చెప్పాడో, మనకి ఇష్టమున్న మాటే చెప్పాడు, అతను అమీర్ కాబట్టి చెప్పినట్లు చేయాలి. ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారు ఏమన్నారు, మనం వెనక్కి వెళ్దామని అన్నారు. అయితే ఎవరెవరైతే ముందుకెళ్దామన్న ఆశతో ఉన్నారో, అఫిర్రు మిన్ ఖదరిల్లా, మీరు అల్లా యొక్క తక్దీర్ నుండి, అల్లా యొక్క విధిరాత నుండి మీరు పారిపోతున్నారా అని ప్రశ్నిస్తారు. వాళ్ళ విశ్వాసంలో ఏ లోపం లేదు, వాళ్ళ నమ్మకంలో తప్పేమీ లేదు. వాళ్ళు ఏమనుకున్నారు, అల్లా అక్కడ మన విధిరాత ఏదో ఒకటి రాసుంటాడు కాబట్టి దాన్ని మేము మార్చలేము, ముందుకెళ్ళిపోవాలనుకున్నారు. కానీ ఉమర్ రజియల్లాహు తఆలా గారు ఏమన్నారు, మిన్ ఖదరిల్లాహి ఇలా ఖదరిల్లాహ్, మేము పారిపోవటం లేదు, అల్లా యొక్క విధిరాత నుండి అల్లా యొక్క విధిరాతలోకే వెళ్తున్నామని అన్నారు.
అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనల ప్రకారంగా ఎక్కడైతే తావూన్ కానీ ప్లేగు వ్యాధులు కానీ ఉంటాయో ఆ ప్రాంతాల నుండి జాగ్రత్త పడాలని ఒక హెచ్చరిక ఉంది. కాబట్టి ప్రమాదం అని తెలిసినప్పుడు అటువైపు వెళ్ళకూడదని ప్రవక్త గారి బోధన కాబట్టి చిన్న ప్రమాదమైనా కూడా మనల్ని రక్షించుకోవటమే ముఖ్యమని తెలియజేశారు. కాబట్టి నమాజు ముఖ్యమా, ఒక మనిషి యొక్క ప్రాణం ముఖ్యమా అంటే నమాజు తర్వాత చదవండి, ముందు ఆ ప్రాణాన్ని కాపాడండి అని ప్రవక్త గారి బోధన. కాబట్టి మిన్ కదరిల్లాహి ఇలా కదరిల్లా, మేము అల్లా యొక్క విధిరాత నుండి మళ్ళీ అల్లా యొక్క విధిరాతలోకే వెళ్తున్నాము అని తెలియచేశారు. అంటే జాగ్రత్త పడటము, మనల్ని మనం కాపాడుకోవటం, రక్షించుకోవటం, ఇవన్నీ మన బాధ్యతలు. వీటిని పూర్తి చేశాక ఇప్పుడు అల్లా ఈ విధిరాత మనకు రాశాడు అని ఆగగలము. పర్లేదులే ఇది ఏమో అది ఏమో అని రెండు వైపులా కాలి పెట్టామంటే ఇది తప్పు. ఇలాంటి పనులనేవి చేయకూడదు. అలాగే అల్లా యొక్క ధర్మం విషయంలో అల్లా యొక్క ధర్మం అనేది తెలియచేశాడు. ఇందులో ఇంకేదన్నా కల్పించవచ్చు, ఇందులో ఇంకేదన్నా దూర్చవచ్చు, ఇవన్నీ కూడా షిరిక్ బిదాత్ మాటలు. అల్లా ఏదన్నా పాపం క్షమించాలి అని అనుకున్నట్లయితే అది క్షమించేస్తాడు, కారణం కూడా అవసరం లేకుండా క్షమిస్తాడేమో. కానీ షిరిక్ని వమన్ యుష్రిక్ బిల్లాహి ఫఖద్ హర్రమ అలైహిల్ జన్న, ఎవరైతే షిరిక్కి పాల్పడతారో వారు శాశ్వత నరకవాసులు అని తెలియచేశాడు. కాబట్టి ఈ షిరిక్ విషయం మన దగ్గరికి రాకూడదంటే ధర్మం విషయంలో 100% జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఇన్నల్ మునాఫికీన ఫిద్దరకిల్ అస్ఫల్, ఈ మునాఫికులు, కపట ముస్లింలు, దొంగ ముస్లింలు నరకంలోని అత్యంత నీచమైన స్థానంలో ఉంటారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఎవరు ఈ మునాఫికులు అంటే నోటితో మేము ముస్లింలము అని చెప్పేవాళ్ళు, వాళ్ళ హృదయం మొత్తం కూడా ఇస్లాంకు వ్యతిరేకంగా ఆలోచించేదే, లేదా ఇంకొక ధర్మం మంచిదేమో అన్న ఆలోచనతో ఉండేదే. కాబట్టి వీళ్ళలో మనం చేరకూడదు. ఒక మనిషి 2 సార్లు మోసపోయాడు, నష్టపోయాడు అంటే అతని బాధ రెట్టింపు ఉంటుంది. ధర్మం విషయంలో ప్రపంచంలోనూ నష్టపోతున్నాడు, పరలోకంలోనూ నష్టపోతున్నాడు అంటే ఈ ధర్మాన్ని పులిహారగా మార్చే పనులు చేస్తున్నాడు. కుంభమేళ ఏదైతే జరుగుతుందో ముస్లింలు ఎంతోమంది పాల్గొనాలనుకుంటున్నారు, అది వాళ్ళ ఇష్టము. కానీ ఇస్లాం దానికి అనుమతి అనేది ఇవ్వలేదు. అలాగే ప్రభుత్వం ముస్లింలు ఈ చుట్టుపక్కల రాకండి అని వాళ్ళు చెప్పారు కాబట్టి ఇది ఒక తెలియని ఒప్పందము, చెప్పకుండానే జరిగే ఒక ఒప్పందము, దీనికి మనం కట్టుబడి ఉండాలి. లేదు మమ్మల్ని ఎందుకు రాలేరు, మేమెందుకు రాకూడదంటే వాళ్ళు చెప్పిన తర్వాత మనం వెళ్ళటానికి లేదు. ఇస్లాం దీనికి అనుమతి ఇవ్వటం లేదు. మక్కా యొక్క ప్రాంగణం కానీ మదీనా యొక్క ప్రాంగణం కానీ ఇక్కడ ముష్రికులు రాకూడదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞాపించాడు. ఎందుకు రాకూడదు అంటే వాళ్ళలో ఉన్న లోపమే ముష్రిక్, వాళ్ళలో ఉన్నటువంటి లోపమే కుఫుర్, అది వదిలేసి వాళ్ళు రావచ్చు. అలాగే ముస్లిం అన్న తర్వాత ఒక ప్రాంతానికి రాకూడదని ఎవరైనా చెప్పినట్లయితే సరే అని గౌరవించాలి, దూరంగానే ఉండిపోవాలి.
ఎందుకు రానీరు? ఇది స్వతంత్ర భారతదేశము, అందరూ కలిసిమెలిసి ఉండాలి, మేము అటు వస్తాము మీరు ఇటు రాండి. ఇవన్నీ కూడా పనికి మాలిన మాటలు. ముస్లింలు తెలియక ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి తప్పులు. పర్లేదులే అని ఎక్కడైతే మొదలైందో ఈ పర్లేదులే ప్రవక్త గారి కుటుంబీకులను కూడా వదిలిపెట్టలేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సొంత బాబాయి ముందు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కలిమా చదవండి, కలిమా చదవండి అని బతిమిలాడారు. కానీ తన సమాజం వాళ్ల కోసము, తను ఇష్టపడ్డ వారి కోసము కలిమా చదవలేకపోయారు. శాశ్వత నరకానికి ఆహుతి అయిపోయారు. ప్రవక్త గారు ప్రవక్త అని చెప్పడానికి ఒక గొప్ప నిదర్శనము. ప్రవక్తలకు కూడా స్వర్గ నరకాలు వాళ్ల చేతుల్లో లేవు, అల్లా యొక్క అనుమతితోనే ఏదైనా కూడాను. స్వయంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బాబాయిని కూడా ఆయన కాపాడలేరు. ఎందుకంటే ఇది ఇస్లాం అల్లాహ్ తరపు నుంచి వచ్చినటువంటిది, ప్రవక్త గారి చేతిలో ఉన్నది కాదు. అల్లాహ్ పంపించేటువంటిది. ప్రవక్త మధ్యవర్తి మాత్రమే మనకు సందేశం తెలియచేశారు, ఆయన బాధ్యత పూర్తి చేశారు. భూమి ఆకాశాలు ఉన్న సమస్తము కూడాను అల్లాహకు విధేయత చూపుతున్నాయి. అందులో ఇప్పుడు మనమున్నాము. ఇష్టం ఉందా లేదా అన్న అవకాశం మనకి మాత్రమే. భూమి ఆకాశంలో ఉన్నవన్నీ కూడా వారికి ఇష్టం ఉన్నా లేకపోయినా అల్లాహకు విధేయత చూపించాల్సిందే. ఇది ఈ విధంగా ఖరారు చేశాడు. మానవులు జిన్నాతులకు మాత్రమే అవకాశం అనేది ప్రసాదించాడు. వహదైనాహున్నజదైన్, రెండు రెండు మార్గాలు అనేవి చూపించాడు. ఇప్పుడు వీళ్ళు ఇటెళ్తారా అటెళ్తారా అనేది నిర్ణయం మన చేతిలో పెట్టాడు. చివరాఖరికి ఎటెళ్తామనేది అల్లాహకు ముందుగానే తెలుసు. వైలైహి యుర్జౌన్, చివరాఖరికి మనమంతా కూడా అల్లాహ్ దగ్గరికే చేరుకోవాలి. అందులో గనక మనం షిరిక్ పనులు చేశాము, కుఫుర్ పనులు చేశాము, ఇలాంటి తెలియక బీదాత్ పనులు చేశాము, ఏం మాటలు చెప్పినా కూడా శాశ్వత నరకానికి ఆహుతి అయిపోతాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు షిరిక్ గురించి ఎంత జాగ్రత్త చేశారు, ఎంత జాగ్రత్త చేశారు. దర్గాలు ప్రవక్త గారి కాలంలో లేవు. అయినా కూడా ఏమన్నారు? లానల్లాహుల్ యహూద వన్నసారా ఇత్తఖజూ కుబూర అంబియాహిం మసాజిద్. యూదులు నసరేతుల మీద అల్లా యొక్క శాపం కురవాలి, వాళ్ళు ప్రవక్తల సమాధుల మీద మస్జిదులు నిర్మించారు అని అన్నారు. ఆ రోజుల్లో సమాధుల మీద దర్గాలు లేవే, ఆ రోజు పీర్లు బాబాలు లేరే, అయినా కూడా ఎందుకు చెప్పారు? ముందస్తు జాగ్రత్త, దూరదర్శిని అనుకొని ఎప్పుడో జరిగేది ముందుగానే ప్రవక్త గారు హెచ్చరించారు. ఈ రోజు మనం జాగ్రత్త వహించాలి. అది ప్రవక్త గారి సమాధికి జరిగినా కూడా షిరికే. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడు దువా చేస్తూ ఉండేవారు? ఓ అల్లా నా సమాధిని లా తజాల్ ఖబ్రీ ఈదా, ఓ అల్లా నా సమాధిని విశేష స్థలంగా మార్చుకొని దువా చేసుకున్నారు. మనలో చదువు ఉంటే ఇలాంటి బిదత్ పనుల నుంచి దూరంగా ఉంటాము. చదువు ఉంటే అల్లాహకు విధివ్రాత వైపుకు మనం పరిగెత్తుతాము. పర్లేదు ఏమవుతుంది, అల్లా క్షమిస్తాడు అని మొత్తం చిన్న చిన్న విషయాలు అనుకున్నట్లయితే కనుక ఇన్నల్ మునాఫికైనా ఫిద్దర్కిల్ అస్ఫల్, మునాఫిక్లు నరకం యొక్క నీచాతి నీచ స్థితిలో ఉంటారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ముందుగానే హెచ్చరించాడు.